గాడేంది ఊకే ఇటే అత్తాండు?
మా బంటిగాని కోసం అత్తడు. వాళ్ళిద్దరు దోస్తులు కదా లత, ఎందుకు ఏమైంది?
మీ బంటి కోసం అత్తే మీ గీ మా అక్కతోటి కూర్చొని ఇంటెనకాల మాట్లాడుతుండేంది?
అవునా?
అవును, నేను మొన్నటిసుంది బగ్గ గమనించుతాన్నా. ఆ పిల్లగాడి ఇటు వచ్చినప్పుడల్లా ఇది వాడిని చూసుడు, వాడు దీన్ని చూసుడు. ఆ వాడిని చూసుకుంటా నవ్వుతాంది తెలుసా?
ఏందే నువ్వనేది?
నిజమే రమక్క, ఇంకా నువ్వు గమనించు. ఈ బంటి కోసం అని అత్తాండు గాని కాదు, ఆయనకు ఈమె మీద ఏదో ఉన్నట్టున్నది. ఇది మెల్లగా అవన్నీ బుట్టలేత్తాంది. ఏ మొగుడెట్లావో ఇడలేకపాయే.
లేడు గాని గ పడుసు పోరన్ మీద ఎట్లా అన్నట్టు?
ఇది పడుసుది కాదా? దీనికి చిన్న వయసులోనే పెళ్ళాయే, పాపం కోరికలు తీరకముందే మొగుడు పోయి దుబాయ్లో పడే.
అంతేనా?
చూడు, ఆ పోరడు ఇంటెనకకెళ్ళి అత్తారు.
అల్లేటు ఏ మళ్ళత్తనే అమ్మా. ఏమో మరి నీ తిరుగుడేందో నీ కథ ఏందో నాకైతే అర్థమైతలేదు. ఏ తొందరనే అత్తాగు.
అగ చూడు రమక్క, అగ చూడు, ఆమె బయట కురికొచ్చింది చూడు. చూసినావా ఇద్దరు సూపులు ఎట్లా చూసుకుంటారో? నీకేమో ఏది అర్థం కాదు మట్టి బుర్ర.
అవునే, ఏదో తేడా కొడుతుంది కదా, ఇళ్ళ మీద ఓ కన్నేసి ఉంచాలే.
ఏమైంది లత, తిన్నావా? రాజు వేయండా? ఆ పోయిండక్క, ఇప్పుడే వేయండు.
ఏమో ఇవర్దాకా ఇంటెనక కూసున్నట్టు కూసుంటివి కదా, చెప్పన్నే ఇంటి ముంగటికి వచ్చినావు.